బాబు ఇవాళ వెళ్ళిపోతున్నాడు కదండి, కోడిగుడ్డు చిక్కుడుకాయ అయితే వండుతున్నానండి. బాబుకి చాలా ఇష్టం అండి. కోడిగుడ్లు ఉడకపెట్టేసుకుందామండి. సుశాంత్ నాకు హెల్ప్ చేస్తున్నాడండి. ఉల్లిపాయలు అయితే ఒలుస్తున్నాడు. ఒలిసేసి నీటిలో వేసేయమ్మా, నీటిలోనే.
సరే మమ్మీ.
చూడండి, ఇవాళ వెళ్ళిపోతున్నాడు కదా, ఏదోలా ఉందండి. ఇంటికాడ ఉంటే ఎలా అండి మరి, చదువుకోవాలి కదా. పాలు చూడండి సుశాంత్ ఎలా తాగుతున్నాడు. బ్రెడ్ పాల్లో ముంచుకుని తింటున్నాడండి. గుడ్లు అయితే ఉడికిపోయినాయండి. కోడిగుడ్లు వేపటానికి నూనె అయితే పెట్టేశానండి. కొంచెం పసుపు వేసుకుందాం. కోడిగుడ్లు అడుగట్టకుండా కొంచెం పసుపు వేసుకుని మనందరికీ తెలిసిందే కదండి. ఉడకపెట్టిన గుడ్లు అయితే ఇదిగోండి వేపేస్తున్నాను ఫ్రెండ్స్. 2 నిమిషాలు మూత పెట్టే అదే నూనెలోండి కోడిగుడ్లు వేపేసిన నూనెలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసి నేను మూత పెట్టేసుకుంటున్నానండి ఒక 10 నిమిషాలు. ఈలోపు మగ్గుతాయండి ఇవి. చిక్కుడుకాయలు కడిగి తీసుకొచ్చేయచ్చండి. వాటర్ పోసేసుకుందామండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.